శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీలో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పర్యటించనున్నారని కాంగ్రెస్ సీనియర్ నేత అనిల్ రెడ్డి అన్నారు. ktr పర్యటన నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని సెటైర్లు వేశారు. ఈ నెల 26వ తేదీన ktr సమక్షంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరేందుకు శ్రీ గోదాకృష్ణ గార్డెన్స్లో ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని స్థానిక కార్పొరేటర్ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే భయభ్రాంతుల కారణంగా అడ్డుకోవడానికి ప్రయత్నించారని ఆరోపించారు. ఫంక్షన్ హాల్ యాజమాన్యాన్ని కూడా వారు భయభ్రాంతులకు గురిచేశారన్నారు.
ఈ నెల 26వ తారీఖు ఆల్విన్ కాలనీ డివిజన్లో భారీ ఎత్తున టీఆర్ఎస్ పార్టీలో జాయినింగ్స్ ఉన్నాయి. ఆ ప్రోగ్రాం గురించి మేము మొన్న వచ్చి ఫంక్షన్ హాల్ బుక్ చేయడం జరిగింది. బుకింగ్ కొరకు వాళ్ళకు 10,000 రూపాయలు అడ్వాన్స్ కొట్టినాము ఆన్లైన్ పేమెంట్. ఆ పేమెంట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈరోజు ఫంక్షన్ హాల్ ఇయ్యము, మేము ఫంక్షన్ హాల్ మాకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మేము ఇవ్వము అని అంటున్నారు అడ్వాన్స్ తీసుకున్నాక. అసలు కారణం ఏంది అంటే లోకల్ ఎమ్మెల్యే గాంధీ గారు మరి కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ గారు ఇద్దరు కలిసి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తామని, వాళ్ళ మీద కేసులు పెడతామని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఫంక్షన్ హాల్ ఇయ్యకుండా చేస్తున్నారు. ఇక్కడ టీఆర్ఎస్ ప్రోగ్రామ్ జరగొద్దు, ఇక్కడ ఎట్లాంటి టీఆర్ఎస్ జాయినింగ్స్ జరగొద్దు అని చెప్పి వాళ్ళని బాగా ఇబ్బంది పెడుతున్నారు, మాకు హాల్ ఇవ్వకుండా చేస్తున్నారు. నేను గాంధీ గారికి చెప్తున్నా, ఇట్లాంటి పనులు వద్దన్నా, బంద్ చేసుకోండి మీరు. మేము మొన్నటిదాకా మీ కార్యకర్తలమే, ఇప్పుడు మీరు కూడా మా పార్టీలోనే.